పులి కుందేలు కథ. ఒక అరణ్యంలో ఒక క్రూరమైన పులి ఉండేది. అది ప్రతిరోజూ ఒక జంతువుని తినివేసేది. అందరూ ఆ పులిని భయపడి ఉండేవారు. అందరూ జంతువులు భయంతో ఒక సమావేశం ఏర్పాటు చేశాయి. ప్రతిరోజూ ఒకరు పులికి తినేందుకు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాయి. ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. కాని అది చాలా తెలివైనది. దానికి ఓ మంచి ఆలోచన వచ్చింది. కుందేలు పులి దగ్గరికి ఆలస్యంగా వెళ్ళింది. పులి కోపంతో గర్జించింది. కుందేలు చెప్పింది, ప్రభూ, నా మీద కోపపడకండి, నేను త్వరగా వస్తున్నా. కాని మార్గమధ్యలో ఇంకో పులి నాకు అడ్డుగా వచ్చింది. పులి భయంకరంగా బిగిసింది. నీకు పులి నా అడవిలోనా నాకు చూపించు అని అరవడం ప్రారంభించింది. కుందేలు బావి దగ్గరికి తీసుకెళ్లి, ఇదిగో ఆ పులి ఇదే బావిలో ఉంది అని చూపించింది. పులికి బావిలో తన ప్రతిబింబం కనిపించింది. దాన్ని నిజమైన పులిగా భావించి దానిపై దూకేసింది. వెంటనే అది బావిలో పడిపోయింది. మిగతా జంతువులు ఆనందంగా కుందేలు చుట్టూ చేరాయి. కుందేలు వారి హీరో అయింది.